నువ్వుల పోలలు ఇలా చేసుకొని ఫ్రెండ్, చేయరాని వారు కూడా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేను చేసే విధంగా చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు కూడా అలాగే కొద్దిగా వేయి చిటపటలాడేటట్టు వేయించుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి లేకుంటే మైదా పిండితోటి కూడా చేసుకో చేసుకోవచ్చు, ఆప్షనల్ అది. ఇలా మనం పూరి పిండిలాగా మెత్తగా చేసుకొని ఆయిల్ అయితే పట్టించి ఇలా మంచిగా నానబెట్టుకొని ఇలా చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ లేకుంటే టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నానిందాకా అయితే చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వులు కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్లో గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా పొట్టు తీసేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే సగం తీసేసి సగం పెట్టుకున్నా అన్నట్టు, తీయకున్నా పర్వాలేదు. పల్లీలు కూడా మిక్సీ పట్టుకొని మనం నువ్వుల పొడిలోనే పల్లీ పొడి కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత సగానికి సగం అయితే షుగర్ తీసుకోవాలి. అందులో యాలకులు వేసేసి మిక్సీ పట్టుకొని అదే నువ్వుల పొడిని పల్లీల పొడిలో అయితే కలిపేసుకోవాలి. మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పిండిని నానబెట్టుకున్నాం కదా, ఇలా స్మూత్గా మెత్తగా అయితే వస్తాయి అన్నట్టు. ఇలా పేడలు చేసుకొని ఇలా మనం పూర్ణం నింపుకున్నందుకైతే చాలా ఫాస్ట్గా అవుతాయి అన్నట్టు. అన్ని పేడలతోటి అయితే ఇలా చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా, చాలా తొందరగా కూడా అవుతాయి అన్నట్టు. నువ్వులది ఇంకా పల్లీలది పూర్ణాన్ని అయితే మనము ఇలా చపాతీలో ఒక మూడు లేక నాలుగు స్పూన్లు వేసుకొని నిండుగా ఇలా పైన ఇలా రోల్ చేసుకుంటూ ఇలా మనం పూర్ణం మొత్తం నింపుకొని అయితే ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత పల్చగా కొంచెం తీ పలిగిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు పల్చగా మనం చపాతీ ఎలా చేసుకుంటే అలా చేసుకోవాలి. మనకెంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. ఇలాగా మన ఏళ్ళు కనిపించేటట్టు చేసుకుంటే చాలా బాగా పొంగుతాయి అన్నట్టు. చేయరాని వారు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకొని అయితే పక్కన పెట్టుకొని పెంక మీద నూనె వేసుకోవచ్చు. మనము నెయ్యి కూడా వేసి అయితే కాల్.